కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ముప్పై నాలుగు వేలు జత, జత ముప్పై నాలుగు వేలు అండి. ఇట్లా పానా జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై నాలుగు వేలు అండి. జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు అండి. ఇరవై ఐదు వేల, ఇరవై ఐదు వేలకు అమ్మడానికి పెద్ద అయ్యప్ప సీనియరు చాలా సిద్ధంగా ఉన్నాడండి. ఇరవై ఐదు వేల, ఇరవై ఐదు వేలు అండి. చూడండి, గొర్రెల మేకల సంత జరుగుతుంది. ప్రతి మంగళవారం కదిరిలో జరుగుతుంది. కదిరిలో అయితే ఈ ఈరోజు చాలా బిజీగా బిజీగా నడుస్తుందండి. చూడండి, గొర్రెల మేకల సంత ఏ రకంగా ఉందో ఒకసారి గమనించండి. ఓ ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినా? పద్నాలుగు వేలు చెప్పినా. పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగు వేలు. నువ్వు ఎంత చెప్పినావునా? బేరం అయితే జరుగుతుందండి. నువ్వు ఎంత చెప్పినావా? ఎంత చెప్పినావునా? జత ఎంత చెప్పినావు బా? షుగరే నాలుగు నలభై ఐదు వేల. అబ్బా, నాలుగు నలభై ఐదు వేలు అండి. నాలుగు నలభై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు అండి.
ఇరవై ఒకటి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఇరవై ఒక్క వెయ్యి అండి. ఇరవై ఒక్క వెయ్యికి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. చూడండి, గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. ఏం బా ఎంత చెప్పినాపా? ఎంత చెప్పినా? ఓ ఎంత చెప్పినావా? ఎంత చెప్పినాపా? ఎంత చెప్పినారా? యాభై వేలు అండి. యాభై వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. యాభై వేలు, మూడు యాభై వేలు. ఎంత చెప్పినారప్పా? ఓ ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారప్పా? పదహైదు వేలు. ఓ ఎంత చెప్పినారా? నో ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారప్పా? పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా. పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగు వేలు.
వాళ్ళు పద్మూడున్నర అడుగుతున్నారు.
పదమూడు కాడికి అడుగుతున్నారు. అడిగిన అడిగిన చూడండి, వ్యాపారం అయితే జరుగుతుంది. బాగున్నానా? బాగున్నానా? బాగున్నాపా. సంతలో వ్యాపారం జరుగుతుందండి. ఈ సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు కొనడానికి, అమ్మడానికి. నో ఎంత చెప్పినామునా? నో ఎంత చెప్పినా? ఎంత చెప్పినాపా? ఇరవై ఒకటి ఒకటి ఇరవై వేలు అండి. ఒకటి ఇరవై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఇరవై వేలు అండి. ఒకటి ఒకటి ఇరవై వేలు అండి. ఇరవై వేలు అండి. ఓ ఎంత చెప్పినా? ఇరవై ఒకటి అండి. ఇరవై ఒకటి అండి. ఇరవై ఒకటి. ఓ ఎంత చెప్పినారా? ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఎంతనా? ఓ ఎంత చెప్పినావా? మొత్తమా నాలుగు లక్షల రూపాయలండి. నాలుగు లక్షల రూపాయలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నాలుగు లక్షల రూపాయలండి. నాలుగు లక్షల రూపాయలు, లక్ష రూపాయలండి. లక్ష రూపాయలు ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. లక్ష రూపాయలండి నాలుగు. ఎంత చెప్పినావు? ముప్పై తొమ్మిది వేలు అండి. ముప్పై తొమ్మిది వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేలు అండి. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ మేకల సంతలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి కొనుగోలుదారులు. జత పదహైదున్నర అండి. పదహైదున్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదున్నర అండి. ఓ ఎంతనా? ఏంది పదమూడు వేలతో కొన్నావా? పదమూడు వేలతో కొన్నాడండి. పదమూడు వేలతో కొని రైతు సిద్ధంగా ఉన్నాడండి. చూడండి, మార్కెట్లో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలు చేసి పోతున్నారండి. చూడండి, వాహనాలు కానీ ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, పోతున్నారు. సో ఎంతనా జత? ఎంత జత ఎంతప్పా? ఇరవై రెండు వేలు. ఏవే ఇరవై రెండు వేల జత, ఇరవై రెండు వేలు అండి. సో ఎంత చెప్పినానా? నో ఎంత చెప్పినా? ఇరవై వేలు అండి. ఇరవై వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చినారు, కొనుగోలు చేసి పోతున్నారండి. ఓ ఎంత చెప్పినారా? ఓ ఎంత చెప్పినారా? ఇరవై వేలు అండి జత. ఇరవై వేలు. ఇరవై వేలకైతే అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై వేలు అండి.
పద్నాలుగున్నర చెప్తున్నావునా?
పద్నాలుగున్నర జత. ఓ జత ఎంత చెప్పినారా? జత ఎంత చెప్పినారబ్బా?
పదహారున్నర అండి, పదహారున్నర, పదహారున్నర అండి. పదహారున్నరతో అమ్మడానికి అయితే రైతు సిద్ధ. చూసాడబ్బా, చూస్తా, వస్తా చూడబ్బా. తమిళనాడు, అబ్బా, కృష్ణగిరి డిస్ట్రిక్ట్. అచ్చా అచ్చా. ఆహా, పేరు ఆరుంబాబాయ్. అబ్బా,
నూట యాభై మేకలు తీసి
తీసుకున్నాడా బండి?
బండి బాగా పెద్ద గాడి.
ఇంకో సిఏ సికేఎస్ అని ఒక బండి ఉందబ్బా, మా ఫ్రెండ్ అది. కావాలంటే బాడీకి తీసుకోండి. ఎంత చెప్పినారు నా జత? జత ఎంత చెప్పినారు సౌకర్య? ఇరవై వేలు అండి జత. ఇరవై వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై వేలు జత, జత ఇరవై వేలు అండి. ఎంత చెప్పినారు జత? చూడండి, మార్కెట్ జరుగుతుంది. నువ్వు ఎంత చెప్పినారు జత? పదహైదు వేలు అండి. పదహైదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ పోయి విచారిస్తామండి. ఎంత జత? ముప్పై రెండు వేల జత, ముప్పై రెండు వేలు అండి. కాదు ఆలోచమ్మ లాక్ పదలు బా. నువ్వు ఎంత జత? జత ఎంత చెప్పినారా? నువ్వు జత ఎంత చెప్పినారా? అచ్చాలే అచ్చాలే. నువ్వు ఎంత చెప్పినారా జత? ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేలు అండి జత, ఇరవై ఐదు వేల జత, ఇరవై ఐదు వేల. నువ్వు ఎంత చెప్పినారా జత? పద్దెనిమిదిన్నర అండి. పద్దెనిమిదిన్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర అండి. పద్దెనిమిది వేల ఐదు వందలు అండి.
నువ్వు ఎంత చెప్పినారా? పద్దెనిమిది వేలతో అడిగినారండి. పద్దెనిమిది వేలు అంటున్నారు వీళ్ళు. పద్దెనిమిది వేలు. ఎంత చెప్పినారు బా? బేరం అయితే జరుగుతుందండి. బేరం అయితే జరుగుతుంది. ఎంత జత ఎంత చెప్పినారబ్బా? పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలు. జత పదిహేడు వేలతో అమ్మడానికి అయితే అయితే సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలు. ఎంత చెప్పినారా జత? ఎంత తమ్మినారా? ఇరవై మూడు అండి. ఇరవై మూడు వేలు తమ్మినారండి. ఇరవై మూడు వేలు తమ్మినారండి. ఓ ఎంత చెప్పినారా? నువ్వు ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? జత ఇరవై ఆరు వేలు అండి.
ఊరికే చెప్పుకుంటున్నాం అంతే మేము.
ఇరవై ఆరు వేలు జత.
మా ఆత్మ సంతోషానికి చెప్పుకుంటున్నాము. మా పరిస్థితులు చెప్పుకోలేక లేదులే.
ఏం లేదు లేదులే, అయితే ఈరోజు కాకపోతే రేపు.